నమస్కారం అండి. Indira's Kitchen and Livingకి సాదర ఆహ్వానం. ఎలా ఉన్నారండి అందరూ? శ్రావణ మాసంలోకి అడుగు పెట్టేశాం కదండి. శ్రావణమాసం అంటేనే స్త్రీల సౌభాగ్య ఆనందాతిశయములకు ప్రతీక కదండి. మంగళవారం నోము, వరలక్ష్మి వ్రతాలు, పట్టు చీరలు, ఇస్తున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయినాలు. వాయినాలు అంటే అసలు ఏంటనుకున్నారు? వాయినంలో ఇచ్చే senagalu గురుగ్రహానికి, తమలపాకులు బుధుడికి, ఒక్క రాహువుకు, మంగళవారం కుజుడికి, అరటిపళ్ళేమో శుక్రుడికి, ఆవునేతి దీపం సూర్యుడికి, బియ్యపిండి చనివిడి చంద్రునికి, దూది ఒత్తులు వెలిగించడం కేతువుకు, నల్లని కాటుక శనికి ప్రీతికరమండి. అంటే ఒక్క వాయినంతో అన్ని గ్రహ దోషాలకూపరిహారం అన్నమాట అండి. మన ఆచారాలు సాంప్రదాయాలు పరమార్థం లేకుండా ఉండవు కదండి. వాయినంలో ప్రధాన పాత్ర నానబెట్టిన శనగలదే కదండి. తడి తగలగానే శనగల్లోంచి అంకురాలు వచ్చి వృద్ధి చెందుతాయి కదండి. వృద్ధి సమృద్ధి అంటేనే లక్ష్మీదేవి. నానబెట్టిన senagalu వాయనంగా తీసుకునే ముత్తైదువ సాక్షాత్ లక్ష్మీదేవి అయితే ఆమె మనకు అనుగ్రహించేది సంతానము, సౌభాగ్యము లాంటి అష్టైశ్వర్యాల వృద్ధి సమృద్ధి అన్నమాట. వేసవికాలపు తాపానికి యాతన పడిన మనిషి శరీరమునకు వర్షాకాలంలో వచ్చే వ్యాధులను తట్టుకునే శక్తి క్షీణించి ఉంటుంది. సులభంగా జీర్ణమయ్యి అధికంగా ప్రోటీన్లు, మినరల్స్, విటమిన్స్ ఇచ్చేవి, తక్కువ ఖర్చుతో వచ్చే నానబెట్టిన మొలక వస్తున్న senagalu ఆ సమయంలో శరీరానికి శక్తి, ఇమ్యూనిటీని ఇస్తాయి. ఇలా చూసుకున్నా మనం వాయినాన్ని వాయిదా వేయకూడదు కదండి. అయితే ఒక్క విషయం, శ్రావణ శుక్రవారాలు varalakshmi vratam పూజలప్పుడు ముచ్చటగా ముస్తాబై ముత్తైదువులు లక్ష్మీ స్వరూపాల వలె మన ఇంటికి వచ్చి వాయనం తీసుకుంటే, శ్రావణ మంగళవారం నోము వాయనం మాత్రం ఈ రోజుల్లో మనం ఇవ్వవలసిన సంఖ్యను బట్టి వారి వారి ఇళ్లకు వెళ్ళి ఇస్తూ ఉంటాం కదండి. మనం చెప్పి పెట్టకుండా వెళ్తే ఇంటి పనులతో తలమునకలవుతున్న ఆ ఇల్లాలి కట్టు బొట్టు ప్రిపేర్డ్గా ఉండే అవకాశం లేదు కదండి. అయినా మనకు ఆలస్యం అయిపోతుందని అలానే వాయినాలు తీసేసుకుంటూ ఉంటారు. కాబట్టి మనం ఇవ్వడానికి వస్తున్నాను అని చెప్పి వెళ్తే అక్కడ పరిస్థితి ఇచ్చేవారికి పుచ్చుకునేవారికి కూడా ఆనందమయంగా ఉంటుంది కదండి. ఒకసారి ఆలోచించండి. ఉంటానండి. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దామా అండి. Thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైకు, షేరు, కామెంటు చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్స్ నాకు చాలా అమూల్యమండి. Thank you.